నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. Shop number Mahatma Gandhi మార్కెట్లో 94, 87. ఇది తూర్పు రోడ్లో రెండో గేట్లో వస్తుందండి. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. ఇది మన షాపు. వ్యాపారస్తులకి, పెట్టుబడిదారులకి మన దగ్గర వీడియోలో ఏ రేటు చెప్తే మీకు ఆ రేటే పడుతుందండి. బార్గాని అది ఉండదు మా షాపులో. కంప్లీట్ హోల్సేల్ షాప్ ఇది. ఈ వీడియోలో మీకు కొత్త మోడల్స్ మార్ష్ మెలోలో మనం చాలా రకాలు చూపించామండి. చాలా మోడల్స్ అమ్ముతున్నాం, చూపిస్తున్నాం. కస్టమర్లు చాలా బాగా తీసుకెళ్తున్నారు. అలాగే ఈ వీడియోలో ప్రత్యేకించి మార్ష్ మెలోలో లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందండి. ఇది దీపావళి వెళ్ళిన తర్వాత నేను ఇది రేటు వీలుగా ఇస్తున్నానండి. ఈ వీడియోలో చూపించే ఐటమ్ మీకు రేట్ చాలా వీలుగా ఉంటుంది. లేట్ చేసుకోకండి. మంచి కలెక్షను, మీకు మార్జిన్ వచ్చే ఐటమ్ ఇది. ఏమండి, ఐటెంలోకి వెళ్దాం చూడండి. ఇదిగోండి, ఇలా మనకి ఇందులో 8 కలర్స్ వచ్చాయండి. 8 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. రీసేలర్లకి ప్రతి బండిల్కి 8 8 వస్తాయి. ఇది బాక్స్ రాదు, ఓన్లీ సారీ అంతా ఇలాగే వస్తుంది. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. చీరా జాకెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మటుకి స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇలా చూడండి, ఇది చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మార్చ్ నెలలో మంచి క్వాలిటీ అనమాట. ఇలా బార్డర్ ప్యూర్ జకాట్ బార్డర్ వస్తుందండి. ఇది చాలా మంచి జరీతో వస్తుంది, చాలా బాగుంటుంది బార్డర్ కూడా. ఇదిగో మనకి పోర్చింగ్ వచ్చి ఇలాగ వచ్చింది, మన బ్లౌజ్ వచ్చి ఇలాగ వచ్చిందండి. చాలా బాగుంటుందండి మోడల్ అయితే మటుకి. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. ఇది 399 రూపాయలు పడుతుందండి. ఇది యాక్చువల్ రేట్ అయితే 650 రూపాయల రేట్లో సారీ అండి. ఇది మీకు 399 పడుతుందండి. చాలా ఆఫర్ రేట్ అండి, మిస్ చేసుకోకండి. ఇందులో డిజైన్లు అయితే మటుకి 6-7 డిజైన్స్ వరకు ఉన్నాయండి. ఇందులో మంచి కలెక్షన్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయండి. డిజైన్స్ కూడా మీకు నేను చూపిస్తాను. డిజైన్ కూడా చూసుకోండి ఒకసారి ఎలా ఉన్నాయి ఏంటన్నది. మంచి కలెక్షన్ అండి ఇది. తర్వాత ఇందులోని ఇదిగోండి, ఇలాగ కలర్స్ వస్తాయండి బండిల్స్. ఇలాగే 8 కాకపోయినా ఇందులో కనీసం 4 అన్నా కావాల్సి నేను ఇస్తానండి రీసేలర్లకి. కలర్స్ అయితే బాగుంటాయి, డిజైన్లు అయితే ఈ టైప్లో ఉంటాయండి. మంచి కలెక్షన్ అనేది చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్ 399 పడుతుంది. మీరు ఏది నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు. డిజైన్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇలాగ కలర్స్ కూడా బాగున్నాయండి. ఇందులో లైట్ కలర్స్, డిజిటల్ మ్యాచింగ్ ఇలా వచ్చిన తర్వాత ఇది ఒకటండి. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ బాగున్నాయండి. షేడెడ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా హైలైట్. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా సూపర్ అండి. ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి, నేను ఓపెన్ చేశాను కదా, అందులో కట్టండి ఇది. తర్వాత ఏమో కలంకారీలో అండి ఇది. ఇలా డిజైన్లు వచ్చాయి, చాలా బాగున్నాయి. ఓ డిజైన్ అండి.
తర్వాత ఇది ఒక డిజైన్, తర్వాత ఇది ఒక డిజైన్. డిజైన్లు అయితే మనకి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, బాగా సేల్ అయిపోతాయండి. మీకు సేల్కి తీసుకెళ్లే వాళ్ళకి చాలా సూపర్ ఫాస్ట్, రేటు కూడా చాలా వీలండి. ఈ రేటు మీకు ఎక్కడ దొరకదు. 399 రూపాయలకి మార్స్ మేలలో. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్స్ చూసారా, ఇదిగో చాలా క్లాస్గా ఉన్నాయండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి. డార్క్ మీకు ఇదిగోండి ఇలా 8 కలర్స్ మ్యాచింగ్ వచ్చింది. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది సారీ కలెక్షన్. లేట్ చేసుకోవద్దు. ఇదిగోండి చాలా హైలైట్గా ఉంటుందండి సారీ. ఇదిగోండి బార్డర్ బాగుందండి. సారీ డిజైన్ కూడా కలెక్షన్ క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. మార్ష్ మెలోలో ఒరిజినల్ క్వాలిటీ అండి. ఇది పళ్ళు అండి. దీని బ్లౌజు ఇదిగోండి, బ్లౌజ్ ఏమో ఇలాగ డిజైన్ డిజిటల్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలాగా బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ప్రతిసారి కూడా ఇంచుమించు ఇలాగ ఉంటాయి మీకు. అంటే నేను అన్నీ చూపించలేను కనుక మీకు కొద్దిగా నేను చూపిస్తున్నాను. ఐటమ్ అయితే మటుకు చాలా బాగుందండి. కలెక్షన్ మంచి కలెక్షన్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చిందండి. లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చండి. మీకు ఇందులో మంచి మంచి మోడల్ బాగుంటాయి, రేట్లు కూడా చాలా వీలుగా పడతాయండి. 399 అండి ఇది. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి మరి ఒక ఐటమ్ అన్నాను కదండి, ఇదేనండి. ఎవరైనా ఇప్పుడు కొంతమంది వచ్చి సింగిల్ కలర్ కావాలంటున్నారండి. ఇందులోనే మనకి బాందిని డిజైన్లో ఇలాగా 10 పీస్ ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే వచ్చి ఈ 10 తీసుకోండి. ఇదే రేట్ పడుతుంది మీకు. ఒక చీర మీకు చూపిస్తాను ఎలాగ ఉన్నది అన్నది. ఇందులో 2 కలర్స్ వచ్చాయండి. ఇది ఒక పింక్ ఒకటి, గ్రీన్ ఒకటి వచ్చింది. రెండు కలర్లు కూడా చాలా బాగున్నాయి. 10 10 శారీస్ ఉన్నాయి. ఎవరికైనా మీకు కావాలంటే తీసుకుని వచ్చి ఇదిగోండి చాలా సూపర్గా ఉందండి. కలరు డిజైన్ కూడా లేట్ చేసుకోవద్దు. మంచి కలరు, మంచి డిజైన్, మంచి బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. దీనికి పళ్ళు ఈ టైప్లో వచ్చిందండి బాందినీలో. మనకి బ్లౌజ్ వచ్చి ఇలాగ ఇచ్చారండి, ఇలాగ ఇచ్చారు బ్లౌజ్. ఇదే టైప్లో దీనికి ఆపోజిట్లో ఇంకో కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను. అవి కూడా 10 ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే ఈ 10 సారీస్ తీసుకోవాలని ఎవరన్నా ఉంటే, ఎందుకంటే అండి ఇప్పుడు చాలా మంది వచ్చి ఒకే డిజైన్లో ఒకే కలర్లో కావాలని అడుగుతున్నారండి. 10-15 పీసులు కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసమని నేను ఇదే రేట్లో ఇందులో వచ్చింది బేల్లో ఈ ఐటమ్. ఇది కూడా నేను ఇది రేటుకి సేల్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇంకో కలర్ అని చెప్పాను కదండి, ఇదిగోండి ఇది కూడా సేమ్. ఇదిగోండి ఇలా చూసారా క్యాటలాగ్లో ఎలాగుందో అలాగ ఉంటుంది. ఇది కూడా 399 పడుతుంది. చాలా మంచి క్వాలిటీ అండి, మంచి ప్రైస్కి వస్తుంది. లేట్ చేసుకోకండి. 10 10 ఉన్నాయి. ఈ కలర్లో 10 ఉన్నాయి, ఈ కలర్లో 10 ఉన్నాయండి. మిస్ అవ్వద్దు. తర్వాత ఐటమ్ చూద్దాం. మరి యొక్క కలెక్షన్ అండి ఇది మనకి డిజిటల్లో కలంకారీ అండి. చాలా మంచి క్వాలిటీలో, హెవీ క్వాలిటీలో, బ్రాండెడ్ కంపెనీలో వచ్చిందండి. మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇలా 6 కలర్స్ వస్తాయండి. 6 కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి, చాలా బాగుంటాయి. మొత్తం సారీ అంతా కలంకారీ డిజైన్ వస్తుంది. ఇలా 6 కలర్స్లో ఇది ఒక పింక్ కలర్ అండి. ఇది ఎలా ఉందో డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. చాలా మంచి బ్రాండెడ్ కంపెనీ అండి, చాలా బాగుంటుంది సారీ అయితే మటుకి.
ఇదిగోండి, చాలా సూపర్ అండి సారీ. ఇలాగ వస్తుందండి. చూసారు ఎంత బాగుందో డిజైన్, చాలా ఎక్సలెంట్గా ఉందండి. నేను ఇంత క్రితం అమ్మాను కానీ ఇంత హెవీ క్వాలిటీలో సేల్ చేయలేదు. మంచి హెవీ క్వాలిటీ. దీనికి అంతటికీ కూడా మనకి సీరియస్ స్టోన్ వస్తుంది. కలంకారీ డిజైన్ అంతా మధ్యలో ఫ్లోరల్ డిజైన్ కూడా వస్తుంది. చాలా హెవీ క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారా డిజైన్, ఇదిగోండి చాలా ఇదిగోండి చాలా బాగుంది డిజైన్ అంతా. ఇదిగోండి మొత్తం సారీ అంతా ఎలాగొచ్చింది కలెక్షన్. ఇది బ్లౌజ్ కూడా డిజిటల్ ఇచ్చారు, చాలా బాగుందండి. ఒరిజినల్ కంపెనీ ఇది. ఇదిగోండి బ్రాండెడ్ అండి ఇది. ఇలా చూడండి, డిజిటల్ ప్రింట్ ఇది, చాలా బాగుంటుంది. బ్రాండెడ్ కంపెనీ ఇది. బ్లౌజ్ పీస్ ఏమో ఇలాగ వస్తుంది, చాలా సూపర్ గా ఉంది ఇది. తర్వాత ఇందులో మరి ఒక డిజైన్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే 750 రేట్ అండి ఇది. ఇదిగోండి ఈ డిజైన్ లో ఇది ఒక కలరు. ఇదిగోండి చూసారా, ఇదిగోండి చూపిస్తాను, అలా చూడండి, చాలా బాగుంది. ఇలా ఇలా చూడండి, డిజైన్ అయితే మనకి చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇది. వీటిల్లో డిజైన్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. కలంకారీ డిజైన్స్ మొత్తం అంతా సారీ అంతా ఎలాగొస్తుంది, నీట్గా ఉంది డిజైన్ అంతా. ఇదిగోండి ఇదిగోండి వీటిల్లో వచ్చే డిజైన్స్ నేను మీకు ప్రతిసారి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇందులో ఎన్ని డిజైన్లు వచ్చాయో మీరు చూసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ పీస్ ఇలా. ఇందులో కలర్స్ అయితే మనకి 6 కలర్స్ వస్తాయండి, ఎక్సలెంట్గా ఉంటాయి. తర్వాత మరి ఒక డిజైన్ అండి ఇది. ఇదిగోండి ఇది కూడా కలంకారీ డిజైన్. ఇందులో కలర్స్ చూసుకోండి. ఇదిగోండి వీటిలో కలర్స్ ఇవి. ఇలా ప్రతి దాంట్లో కూడా మనకి 6 కలర్స్ వస్తాయండి. అంతా కూడా మనకి కలంకారీలో వచ్చింది డిజిటల్. ఇదిగోండి ఇందులో ఇలాగా 6 కలర్స్ వస్తాయండి. తర్వాత మరి ఒక డిజైన్ అండి ఇది, ఎలిఫెంట్ డిజైన్. ఇది కూడా మనకి బాగా సేల్ అయ్యే డిజైన్, మంచి కలరు మంచి డిజైన్స్ లో వచ్చిందండి ఇది కూడా. ఇదిగోండి చాలా బాగున్నాయి కలర్స్ కూడా, చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతాయండి ఇవి కూడా. ఇదిగోండి ఇలా చూసారు కదా కలర్స్ డిజైన్స్ కూడా. ఇందులో కూడా మనకి ఎలాగుంది డిజైన్ అనేది కూడా నేను ఓపెన్ చేస్తాను చూడండి. మీకు డిజైన్స్ అన్ని నేను మన షాప్ లో ఈ డిజిటల్లో ఎలా ఉన్నాయి డిజైన్స్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా చూడండి. ఇదిగోండి ఎలిఫెంట్లో ఇలాగ వచ్చిందండి ఈ డిజైన్, చాలా సూపర్గా ఉందండి. కింద బార్డర్ అంతా మనకి సీరియస్ కస్టమర్ చేసి ఇచ్చారండి. క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే మటుకు చాలా మంచి క్వాలిటీ అండి, స్మూత్ క్వాలిటీ, చాలా బాగుంటుంది డిజిటల్. ఇది 750 రూపాయల రేట్లో సారీ అండి ఇది. నేను మన షాపులో Sai Siva Lakshmi Vinayakaలో ఇప్పుడు కూడా ఏదైనా సరే ఎంత రేట్ అయినా సరే తగ్గించి ఇచ్చే షాప్ కనుక తగ్గించిస్తున్నానండి, బాగా తగ్గించి పడుతుంది. 399 పడుతుందండి. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇందులో సింగిల్ సారీ కానీ రెండు సారీస్ కానీ ఉండవండి. ఎవరన్నా కొరియర్ చేసుకోవాలనుకుంటే మినిమం 30 సారీస్ అయితే నేను కొరియర్ చేస్తానండి ఇది. ఇదిగోండి ఇది బ్రాండెడ్ కంపెనీ అండి ఇది, Survani branded digital print, number 1 brand. Collection అయితే మటుకు అదిరిపోయే కలెక్షన్ అండి. Sai Siva Lakshmi Vinayakaలో మటుకు మంచి కలెక్షన్ వచ్చిందండి. తర్వాత మరి యొక్క డిజైన్ అండి ఇందులో. ఇదిగోండి ఇలా ఇందులో కలర్స్ కూడా చూపించేస్తాను చూడండి. ఇందులో కూడా మనకి ఇందులో కూడా 6 కలర్స్ వచ్చాయండి. ఇలా కలర్స్ అన్ని కూడా ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఈ డిజైన్ ఎలా ఉందన్నది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఈ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. కలంకారీ డిజైన్లో నెంబర్ 1 డిజైన్, చాలా సూపర్గా క్లాస్గా అందంగా నీట్గా ఉన్న ఐటమ్ అండి ఇది. క్వాలిటీగా అయితే మటుకు చాలా బాగుంటుంది. 399 స్టాక్ ఉన్నంత వరకేనండి, లేట్ చేసుకోకండి. మంచి స్టాక్, మంచి కలెక్షన్ మన Sai Siva Lakshmi Vinayakaలో ఆఫర్ ప్రైస్ లాంటిదండి ఇది. లేట్ చేసుకుంటే మళ్ళీ ఇటువంటి ఐటమ్ ఇది చూసారు కదండి, డిజిటల్ ఎలా ఉందో మొత్తం సారీ అంతా డిజిటల్ డిజైన్తో దింపారండి. చాలా క్లాస్గా ఉంది మోడల్ అయితే మటుకు చాలా బాగుంది. లేట్ చేసుకోవద్దు, మంచి ఐటమ్కి మిస్ అవ్వద్దండి ఎవరు కూడా. హోల్సేల్ కస్టమర్లు ఎవరన్నా సరే వీడియో చూసిన వెంటనే మీరు వస్తే అండి నేను ఇవ్వగలను, లేట్ చేస్తే నేను చెప్పలేనండి. ఇదిగోండి బ్లౌజ్ స్టాక్ ఉన్నంత వరకేనండి ఇది. ఇటువంటి మీకు తెలుసు కదండి ఎంత లిమిటెడ్ ఉంటాయి ఇటువంటి ఐటమ్ అంతా కూడా. మంచి ఐటమ్, మంచి క్వాలిటీతో మంచి ఫ్యాబ్రిక్స్ వచ్చిన ఐటమ్ అండి. ఇదిగోండి ఇలా బండిల్స్ బండిల్స్ వచ్చాయండి స్టాక్ ఇలాగా. ఇదిగోండి చూసుకోండి, ఇలా మన Sai Siva Lakshmi Vinayakaలోకి మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇలాగ వచ్చిందండి స్టాక్ అయితే మరి చాలా బాగుంది. లేట్ చేసుకోవద్దు. మంచి మంచి డిజైన్స్ ఇందులో, మంచి మంచి కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి ఇందులో. ఇలాగా చూసారు కదా, మంచి కలర్స్ ఉన్నాయండి. 399 లేట్ చేయొద్దు. సింగిల్ సారీ రేటు 399 అండి. మంచి కలెక్షన్ అండి. ఇదిగోండి ఇంకా డిజైన్స్ కలర్స్ చూసారా. ఇదిగోండి ఇంకా కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. లేట్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇలాగా ఇదిగోండి చూసారా, చాలా బాగుంది. కలర్స్ డిజైన్స్ బాగున్నాయండి. ఇదిగోండి ఇలా ఉన్నాయండి. ఇంకా స్టాక్ ఉందండి, చాలా స్టాక్ ఉంది. మీరు మంచి మంచి కలెక్షన్ కావాలనుకుంటే మన Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చండి. మంచి కలెక్షన్ నేను ఎప్పటికప్పుడు చూపించేస్తానండి. తర్వాత మరి ఒక విషయం అండి, నిన్న పెట్టిన వీడియోలో మనకి జార్జెట్ ఐటమ్ ఒకటి పెట్టానండి. వెంటనే సేల్ అయిపోయింది. కస్టమర్లు చాలా మంది కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసం అని ప్రత్యేకించి నేను మళ్ళీ వెంటనే స్టాక్ ట్రాన్స్పోర్ట్ నుంచి తెప్పించానండి. ఐటమ్ కలెక్షన్ చాలా బాగుంది. ఇది ఇప్పుడే వచ్చింది. నిన్న స్టాక్ నిన్నే అయిపోయింది. మళ్ళీ అంటే ఇది నేను కనీసం 5000 సారీ కొన్నానండి. ఇది సింగిల్ డిజైన్, ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్స్ వస్తాయి ఇలాగా. అందువల్ల ఎవరికైనా కావాల్సి ఉంటే లేట్ చేసుకోకండి. మంచి ఐటమ్, మంచి క్వాలిటీ జార్జెట్ ఐటమ్. ఇదిగోండి నేను వీడియోలో పెట్టాను కదండి, 250 రూపాయలు సీరా జాకెట్. ఇదిగోండి ఇందులో వచ్చే డిజైన్స్ అండి, ఈ బేల్లో వచ్చిన డిజైన్స్. క్వాలిటీ అయితే మటుకు ప్యూర్ జార్జెట్ వచ్చింది. ఇదిగోండి చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. మంచి వీడియో, మంచి ఈ వీడియోలో మంచి ఐటమ్ మీకు అంతా నేను చూపిస్తున్నాను. రేటు 250 రూపాయలు అండి. ఇది నిన్న వీడియోలో చూపించాను. ఇదిగోండి మళ్ళీ బేల్ తెప్పించాను వెంటనే. అసలు స్టాక్ అయితే మటుకి ఆగట్లేదు. క్వాలిటీ అయితే మటుకి మంచి క్వాలిటీ అండి. ఇదిగోండి క్వాలిటీ చూసారు కదా, లైట్ వెయిట్ స్మూత్ ఫ్యాబ్రిక్. చూడండి క్వాలిటీ చాలా బాగుందండి, మిస్ అవ్వద్దండి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్తో వచ్చినాయండి. ఇదిగోండి ఇలా చూడండి, ఇదిగోండి ప్రతి కలెక్షన్ కూడా చాలా డిజైన్స్ అన్ని కూడా ఇదిగోండి డిఫరెంట్ కొత్త డిజైన్ అండి ఇది, చాలా బాగుంది. లేట్ చేయొద్దు. ఇదిగోండి, వీడియో చూసినండి వస్తుంది మీకు ఇటువంటి మంచి మంచి డిజైన్స్ దొరుకుతాయండి. అంటే మన ఛానల్ చూసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి, Sai Siva Lakshmi Vinayaka Textiles. తర్వాత మంచి వీడియోతో నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కలుసుకుందామండి. నమస్కారం.